పన్నెండవ అధ్యాయంలో యాభై తొమ్మిది శ్లోకాల భావం చెప్పాం. జనమేజయుడి మనసు కొత్త కొత్తలాడిపోయి మోసాలేమిటి, దేవతలు కూడా ఇంతేనా అనుకున్నాడు. వ్యాసుని అడిగి, వ్యాసర్షి, శుక్రాచార్యుడి రూపంలో ఉన్న బృహస్పతి ఆ తర్వాత ఏం చేసి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. సాక్షాత్తు దేవతల గురువు అంగిరస తనయుడు ధర్కల ధర్మశాస్త్రవేత్త బృహస్పతి ఇలా నయవంచనకు దిగటమే. దేవేంద్రుడు సరే, దేవగురు అలా చెయ్యస్తా, పది మందికి చెప్పాల్సిన వాడు తానే పాడి తప్పితే ఎలా? సర్వధర్మాలకు మూల కారణం సత్యమని కదా శాస్త్రాలు ఘోషించేది. పరమాత్మ సాక్షాత్కారానికి కూడా సత్యమే సాధకం కదా. మునీశ్వరుడు చెప్పారా మాట. అన్నీ తెలిసిన బృహస్పతి అసత్యానికి పాల్పడితే ఇక సృష్టిలో సత్యం పలికే సంసారి ఎవడైనా ఉంటాడా? వాచస్పతిస్తథా మిథ్యావక్త చేద్దానవాన్ ప్ర కహ సత్యవక్త సంసారి భవిష్యతి గృహాశ్రమి అన్న. స్వార్థం కోసం కుక్షింభరులై తపస్సులు కూడా అసత్యాలు పలకటమేనా? శిస్తులే లేకపోతే ఇక వేద ప్రామాణ్యం ఏమైపో? అవేవీ కనిపించలేదా, అనిపించలేదా బృహస్పతి? దేవతలు సాత్వికులని, మానవులు రాజసులని, తిర్యక్కులు పశుపక్షాదులు తామసాలని మునులు విభజించి చెప్పారు కదా. అటువంటిది దేవగురువు ఎంత సాత్వికంగా ఉండాలి? స్వయంగా మిథ్యావాది అయితే ఇక రాజస తామసాలతో సత్యవాది ఎవడుంటాడు లోకంలో, ఎక్కడుంటాడు? మహర్షి, అసలు ధర్మస్థితి ఏమి? నాకు ఇదొక పెద్ద సందేహం పట్టుకో. త్రిజగత్రయం మిథ్యాభిభూతమే అయితే ప్రాణికోటికి గతే. విష్ణుమూర్తి, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అంతా సురనాయకులు అందరా అందరూ ఎదుటి వాళ్ళని మోసగించటంలో నేర్పరులా కనపడు. కామక్రోధాలకు లోభమోహాలకు లొంగిపోయిన వాళ్ళు తపోధనులైన మునులు వశిష్ఠ వామదేవ విశ్వామిత్ర బృహస్పతులే పాపాలకు పాల్పడితే ఏం చెప్పాలి? ధర్మానికి గతి. ఇంద్రుడు, అగ్ని, చంద్రుడు, చివరికి బ్రహ్మ పరకాంత వ్యామోహితులైపోయారు. అస్సలు అధ్యాత్మం అనేది, ఆర్యత్వం అనేది ఈ భువనత్రయంలో ఎక్కడైనా కలికి కూడా కలకా కలికానికి కూడా కనబడుతుంది. ఎవరి మాట ఉపదేశంగా తీసుకోవాలి, ఎవరిని నమ్మాలి, ఎవరి జీవితాన్ని ఆదర్శంగా గ్రహించాలి? దేవతలు మహర్షులు అందరికందరే అయితే ఇక చేసేదేమిటి? ఆదర్శం అనేటువంటిది లోకంలో ఏమైపోయింది అని బాధపడ్డాడు జనం. వచనం కస్య మంతవ్యం ఉపదేశాధియాన సర్వే లోభాభిభూతాస్తే దేవాశ్చ మునయస్తథ. జనమేజయుడి ఆవేదనను వ్యాస మహర్షి అర్థం చేసుకున్నారు. ఆయన ప్రశ్నలకు అర్థం లేకపోలే, ఆధారాలున్నాయి. అందుకే ఓపిగ్గా సమాధానం చెప్పి అరిషడ్వర్గాలకు అతీతులు లేరు నాయన అని చెప్తున్నారు. జనమేజయ త్రిమూర్తులేమిటయ్యా, ఇంద్రాది బృహస్పతులేమిటి? దేహధారి అయితే చాలు ఎవ్వళ్ళకైనా వికారాలు తప్ప. విష్ణుమూర్తి రాగి, శివుడు రాగి, బ్రహ్మ కూడా రాగ సంయుతుడు. రాగవంతుడు చెయ్యని అకృత్యమంటూ ఏమీ ఉండదు. కాకపోతే చాతుర్యం ఉన్నవాడు పైకి విరాగిగా జనక మహారాజుగా కని గొప్పగా నటిస్తా. అయితే అది అట్టే కాలం సాగ. సంకట పరిస్థితి వచ్చిన అసలు రంగు బయట స్వగుణం వెల్లడవుతుంది, దాగది ఎక్కడా. రాఘవానపి చాతుర్యా ద్విదేహ ఇవ లక్ష్యతే సంప్రాప్తే సంకటే కోపి సోపి గుణై సంబాధ్యతే కిల. కారణరహితంగా కార్యం ఉండదని, కారణ కోణాలు కార్యానికి సంక్రమిస్తాయని నీకు చాలాసార్లు చెప్పానయ్యా, మళ్ళీ చెబుతున్నానయ్యా. బ్రహ్మాదుల ఉత్పత్తికి కారణమైన గుణాలు వారి ప్రవృత్తులలో ప్రతిఫ ప్రతిఫలిస్తాయి. దేహం ఉన్నంత వరకు ఇది తప్పు. అయితే పరోపదేశ వేళలో విస్పష్టంగా అందరూ గొప్పవాళ్లే శిష్టులు, ఇతరులకు ఉపదేశం చేయట. తమ దాకా వచ్చేసరికి మాత్రం ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా డౌన్ఫాల్ జారిపో. పరోపదేశే విస్పష్టం శిష్టా సర్వే భవంతి చ విప్లుతి హవిష్య హవిశేష హవిశేషేణ స్వకార్యే సముపస్థితే. కామ క్రోధ లోభ మదమాత్సర్య అహంకార వదిలిపెట్టగలిగిన దేహధారి ఒక్కడు నాకింతవరకు కనిపించరు. ఈ సృష్టి, ఈ ప్రపంచం ఎప్పుడూ ఇలాగే ఉంది.
మరోలా ఉండదు కూడా. అంతా శుభ అశుభమయం. విష్ణుమూర్తేతుడు ఒకప్పుడు దారుణమైన తపస్సు చేస్తాడు, మరొకప్పుడు వైకుంఠంలో లక్ష్మితో క్రీడిస్తాడు, ఇంకొకప్పుడు రాక్షసులతో యుద్ధం. కరుణాసింధువై లోకరక్షణం కోసం శతాఘాతాలు శరాఘాతాలు బాణము దెబ్బలు తింటాడు, జయాపజయాలు రుచి చూస్తాడు, సుఖ దుఃఖాలు అనుభవిస్తాడు. ఒకప్పుడు శేషశయ్య మీద హాయిగా నిద్రపోతాడు. సమయం వచ్చినప్పుడు తనంత తానే మేల్కొని. ఇంద్రుడు అంతే, ఒకప్పుడు యజ్ఞాలు చేస్తాడు, మరొకప్పుడు యుద్ధాలు. శివుడు, బ్రహ్మ, ఇంకా దేవతలు, మునులు వీళ్ళంతా తమ తమ ఆయుర్దాయం వరకు ఆయా వినిర్మాణ వినిర్ వినిర్మాణాల్లో సంచరిస్తారు. రాత్రి అయ్యేసరికి స్థావర జంగమాత్మకమై ప్రపంచం చైతన్యాన్ని కోల్పో, సూర్యోదయంతో మేల్కొ. అలాగే బ్రహ్మాదులు కూడా తమ ఆయుష్ తీరేసరికి నశిస్తారు, మళ్ళీ పుడుతూ ఉంటారు. ఇంద్రుడు అంతే అయిపోయింది. అంచేత దేహధారులందరికీ కామక్రోధాది భావాలు సహజం. ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏం లేదు. పరమార్థాన్ని తెలుసుకొని ఈ కామక్రోధాల నుంచి విముక్తి పొందిన పురుషుడు ఈ సంసారం ఎక్కడా కనబడు. అది చాలా దుర్లభం. బృహస్పతి భార్యను చంద్రుడిని స్వీకరించి మళ్ళీ చంద్రుడిని వచ్చి బృహస్పతి తీసుకొని, అలాగే ఈ సంసార చక్రంలో లోభమోహాదుల లొంగిపోని వాడు లేడు. అందులో మునుగుతూ తేలుతూ ఉంటారు అంత. గృహస్థాశ్రమంలో ఉండి సర్వసంగ పరిత్యాగిగా విముక్తుడై స్వేచ్ఛగా సంచరింపగలగడం అసంభవం. అంచేత సకల ప్రయత్నాలు చేసి సంసారం నిస్సారమని తెలుసుకొని దాన్ని విడిచిపెట్టి సచ్చిదానంద రూపిణి అయిన జగన్మాతను ఆరాధించటం ఉత్తమోత్తమం. ఈ జగత్తంతా ఆ మాయాశక్తితో ఆచ్ఛాదితమై ఉన్మత్తుడిని మధురాపాన మత్తుడిలా నరుడు ఈ మాయలో పడి కొట్టుకుంటూ ఉంటాడు. తన్మయా గుణ తన్మాయా గుణ గుణ తన్మాయా గుణతశ్ఛన్నం జగదేతచ్చరాచ భ్రమత్యున్మత్తవత్సర్వం వత్ సర్వం మదిరా మత్త వన్రూప. ఈ మాయ నుంచి బయట పడాలి అంటే మహామాయను ఆరాధించటం ఒక్కటే తరుణోపాయం.
మాయను సృష్టించింది ఆవిడే కనుక దీని నుంచి విముక్తి కలిగించేది కూడా ఆవిడ. ఇంకొక మార్గం, ఆవిడ దయ కలిగేంతవరకు మనం ఆరాధించాల్సింది. ఆవిడ కన్నా దయామయులు లేరు. ఆ కరుణా సాగరాన్ని మాయా మర్మం లేని భక్తితో ఆరాధిస్తేనే వెంటనే కరుణిస్తుంది. దుఃఖాలు పోతాయి, కలుగుతాయి, సుఖాలు కలుగుతాయి, జీవన్ముక్తి లభిస్తుంది. అతి దుర్లభమైన మానవ జన్మను పొంది జగదీశ్వరుని సేవించుకోలేని వాడు నిచ్చెన పై కొస నుంచి నేలకు రాలి పడ్డ వాళ్లతో సమం. మానుష్యం దుర్లభం ప్రాప్య సేవితాన మహేశ్వరి విశ్రే నిశ్రేణికాగ్ర పతితా అధ ఇచ్చేవ విద్మహే. అహంకారావృతమైన గుణత్రయ సమన్వితమైన అసత్య సంబద్ధమైన ఈ సంసారం నుంచి మరొక మార్గాన ముక్తి లభించటం కల్ల. అంచే అన్నిటినీ విడిచిపెట్టి అందరూ భువనేశ్వరుని సేవించాలి. వ్యాసుడు చేసిన ఈ ఉపదేశం జనమేజయుడికి నచ్చిందో లేదో కాదు, మళ్ళీ కథలోకొచ్చారు. శుక్రాచార్యుడి రూపం ధరించి రాక్షసుల మధ్యకు వెళ్ళిన బృహస్పతి ఏం చేశారు? శుక్రుడు ఎప్పుడు తిరిగొచ్చాడు? ఏం జరిగింది? ఈ వివరాలు చెప్పమని అర్థించాడు వ్యాసుడు. చెప్పి జనమేజయ, బృహస్పతి శుక్రాచార్యుడి రూపం ధరించి వెళ్ళాడు కదా. రాక్షసులంతా నిజంగా తమ గురువే అనుకున్నారు కదా. అతన్నే నమ్మి మంత్రోపదేశం కోసం కాళ్ళు పట్టుకున్నారు. లోభగుణం ఎవ్వరినైనా ఎంత వాళ్ళనైనా మోసం చేస్తుంది, సమ్మోహితుంది. దానితో మోసపోయారు. బృహస్పతి ఏ మంత్రోపదేశం చెయ్యలా కాలం గడిపేస్తాడు. జయంతితో సంసారం పదేళ్లు గడువు ముగించి వచ్చి శుక్రాచార్యుడికి శిష్యులు జ్ఞాపకం వచ్చి తను నమ్ముకున్నారు వాళ్ళ కోసం వచ్చి ఆశగా నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా అని వెంటనే వెళ్ళి వాళ్ళని చూడాలి. పాపం భయాతురుడై ఇంతకాలం ఎలా గడిపారు వాళ్ళు నా భక్తులు, వాళ్ళకి దేవతల వల్ల భయం అనేది ఇక ఉండకూడదు అనుకో. కర్తవ్యం గుర్తుకు వచ్చి వచ్చి జయంతితో చెప్పా. అందమైన కన్నులున్న ఓ చిన్నదాన చారులోచనే, మన పదేళ్ల గడువు పూర్తయింది, నేను బయలుదేరుతున్నా, నా శిష్యుల్ని చూడాలి, త్వరలో తిరిగి వస్తా, నీ దగ్గరికే వస్తా.
జయంతి అంగీకరించి, నీ ఇష్టం, వెళ్ళను, ఇక్కడే నీ కోసం ఎదురు చూస్తూ ఉండు, ధర్మలోపం జరగనివ్వు, నిశ్శంకగా వెళ్ళి. జయంతి మాటలకు సంతోషించాడు శుక్రుడు. బయలుదేరాడు. వెంటనే శిష్యుణ్ణి చేరాడు. వాళ్ళని వాళ్ళ పక్కన బృహస్పతిని చూశాడు. తన రూపం ధరించి బృహస్పతి తన శిష్యులకు వేద నిందాపరాలైన జైన ధర్మాలు ఉపదేశిస్తారు. రాక్షసులారా, మీకు నిజం చెబుతున్నా వినండి. అహింసా పరమో ధర్మ. అందుకని ఎంతటి ఆకతాయి అయినా సరే చంపకూడదు. యజ్ఞయాగాలలో పశుహింస చెయ్యొచ్చని వేదాలు చెప్పే మాట కేవలం భోగలాలసులైన బ్రాహ్మణులు కట్టి దాన్ని నమ్మకండి. అహింసే ఉత్తమోత్తమ ధర్మం. అలాంటి సూక్తులను ప్రబోధిస్తున్నాడు శుక్రరూపధారిణి అయిన ధారి అయిన ఆ రూపానికి ఆ ఉపదేశానికి ఆశ్చర్యపోయాడు భృగుపుత్రుడు శుక్రుడు. వీడు మా దేవగురువు బృహత్, నా ప్రథమ శత్రు, నా రూపంలో వచ్చి నా శిష్యులను వంచించాడు. చిచి, లోభగుణం ఎంత చెడ్డది, ఎంతటి అకృత్యాన్నైనా చేయిస్తుంది. నిజానికి నరక ద్వారం అంటే ఇదే. దీని ప్రేరణకు లొంగి గురువు కూడా పాపచింతాపరుడై అన్రు అకృత్యాలు చేస్తాడు. దిగ్ధో దిగ్లోభం పాప బీజం వై నరక ద్వారమౌర్జిత గురువర్యస్య నృతం భూతే సత్ గురువ్యస్య నృత అనృతం బ్రూతే ప్రేరితో ఏన పాప. దేవతలకు గురువైన ధర్మశాస్త్ర ప్రవర్తకుడైన గురు బృహస్పతి ఇలా పరదూషణ చేసి పరత్ర పర ప్రతారణకు పరవంచనకు పూనుకున్నాడంటే, పాషండ మతాన్ని ప్రబోధిస్తున్నాడంటే లోభంతో మనసు కలుషితమైన వాడు ఎంతకైనా దిగజారిపో ఏమైనా చేస్తా అన్నమాటే కదా. వేద ప్రామాణ్యాన్ని అనుకరి అనుకరి అంగీకరించ మతాలన్నీ పాషండము. శైలూషుడిలా నటుడిలా నా వేషం ధరి నా శిష్యుల్నే నమ్మి వంచాడంటే నన్ను వంచినట్టే కదా. అవురా, ఎంతటి నేర్పు! ఇది పదమూడవ అధ్యాయంలో అరవై రెండు శ్లోకాల భావం. శుక్రాచార్యుల రాక్షసుల శుక్రాచార్యుడి శాపం. బృహస్పతి పాట్లు చూస్తే శుక్రాచార్యుడికి నవ్వొచ్చి నవ్వుతూ వాళ్ల ముందు ప్రత్యక్షమై, దైత్యులారా, ఈ బృహస్పతి చేతిలో ఏమిటి? మీరంతా ఇంత తేలిగ్గా ఎలా మోసపోయారా? నేను మీ గురువుని శుక్రుని, వీడు దేవకార్యం చక్కబెట్టుకోవటానికి వచ్చిన బృహస్పతి. మద్యపాన మత్తుల్లా మీరు పూర్తిగా మోసపోయి వీడిని వీడి మాటలను నమ్మక దొంగ వేషం వచ్చి నా అచ్చు నా రూపంలో ఇక్కడికి వచ్చారు. రండి, వీడిని వదిలేసి ఇలా వచ్చేయండి అన్నారు. రాక్షసులు ఉన్నమతి కాస్త ఇద్దరినీ మార్చి మార్చి చూసి ముమ్మూర్తులా ఒక్కలాగా ఉంది, ఎవడు నిజమైన శుక్రుడో తేల్చుకోక కలవళపడ్డ గమనించిన బృహస్పతి, శిష్యులారా, నేనే మీ గురువునరా, వీడెవడో నా రూపం ధరించి వచ్చాడు, బహుశా బృహస్పతి అయ్యుంటాడు, మిమ్మల్ని వంచించి దేవతలకు ప్రియం చేద్దామని వచ్చి ఉంటాడు, సందేహం లేదు, వీడి మాటలు నమ్మద్దు, అటు వెళ్ళకండి, ఇక్కడే ఉన్నాడు. శివుడు నేర్పిన దివ్య విద్యను మీకు ఉపదేశిస్తా, దేవతా విజయం సాధించి పెడతా. ప్రాప్తా విద్యామయా శంభోర్ పుష్మానధ్యాపయామిత దేవేభ్యో విజయం మానం నూనం కరిష్యామి న సందేహ. ఈ శ్లోకంలో ఒక చమత్కారము చెప్తున్నారు ఎవరు? ఆచార్య. దేవేభ్యగా విజయం కరోమి, దేవేభ్యగా దేవతల నుంచి విజయం విజయాన్ని కరోమి మీకు కలిగిస్తా అని శుక్రాచార్యుడిగా రాక్షసులకు స్పృశించాలని ఉద్దేశించిన దేవేభ్యగా అనేది పంచమీ విభక్తి కాదు, చతుర్థి బహువచనం కూడా కావు. అప్పుడు దేవతల కోసం విజయం చేకూరుస్తా అనే అర్థం. ఇది బృహస్పతిగా దేవతలకు తనకు అభీష్టమైన అర్థం. తెలుగు వచనంలో వ్యస్త పదాలతో ఈ చమత్కారాన్ని స్ఫురింపచేయటం కష్టం. దేవతా విజయం అని సమాసం చేస్తేస్తే దేవతలను జయించడం, దేవతలకు జయం కలిగించడం అనే రెండర్థాలు తాత్పర్యాలు కలవు. ఈ మాటలనే శుక్రుడు రాక్షసులు బృహస్పతి మాటే నమ్మరు. బృహస్పతికేనే శుక్రుడు అనుకో గురువులుగా అంగీకరించి అసలు శుక్రుడిని నకిలీగా తిరస్ ఎంత చెప్పినా వినిపించదు. అప్పుడే గురువు మాహితుడు ధర్మాత్ముడు మా కోసం వెయ్యేళ్ళు ఘోర తపస్సు చేసిన దయాశీలి, మాకు కనువిప్పు కలిగించి తెలివితేటలు ప్రసాదించిన గురుత్తముడు, గడచిన పదేళ్ల నుంచి విద్యాబుద్ధులు నేర్పుతున్నాడు. నువ్వెవడిరా కుహనా గుప్తుడు, మా గురుడు కావు, మర్యాదగా వచ్చిన దారి దయచేయి, లేదంటే తగిన శాస్తి చేస్తాం అని బెదిరించారు దైత్యులంతా ముక్తకంఠ. శుక్రాచార్యుడికి ఒళ్ళు పడిపోయి శపించాడు. మూఢులారా, నేనెంత చెప్పినా నిజం తెలుసుకోలేకపోతా, నా మాట నమ్మటం కనుక ఊరు పోయేరు లేని వాళ్ళై పరాభవాలు అనుభవింతురుగా. నన్ను తిరస్కరించి అవమానించిన దానికి ఫలం త్వరలోనే మీరు అనుభవిస్తారు. అప్పుడు తెలిసొస్తుంది మీకు బృహస్పతి చేసిన మోసం. చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అన్నారు అనుభవం అంటూ భృగుతనయు శుక్రాచార్యుడు రుస్స రుసలాడుతూ బృహస్పతికి ఆనందమూ బ్రహ్మ. అయితే అది పై కనపడకుండా నిగ్రహించుకున్నాడు. రాక్షసులను రాక్షస గురువే శపించాడు కానీ తనకిలా ఉండాల్సిన పని లేదనుకున్నాడు. శుక్ర రూపం విడిచిపెట్టి స్వీయ రూపం ధరి ఇంద్రలోకానికి చక్కా పోయాడు. దైత్యులు శాపదగ్ధులై ఇవాళ నిరాధారు కాబట్టి వెంటనే దండెత్తమని ఇంద్రుడికి సలహా ఇచ్చాడు. ఇంద్రుడు దేవతలు ఆనందంతో గంతులేశారు. అంతా కలిసి ఆలోచించి దండయాత్రకు బయలుదేరి తర్వాత రేపు రాక్షసులు పక్షాత్తా పశ్చాత్తాపపడ్డం తర్వాత ఏం జరిగిందో రేపు తెలుసుకుందాం.